నా పేరు సునీత, మాది శ్రీకాకుళం. మా నాన్నగారు వ్యవసాయం, మా అమ్మగారు హౌస్ వైఫ్. నేను డిగ్రీలో ఎన్సీసీ చేశాను. ఎన్సీసీతో పాటు డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ పాస్ అయ్యాను. నా ఎయిమ్ డిఫెన్స్ జాబ్, అందుకోసమని శ్యామ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను. నేను నేవీకి సెలెక్ట్ అయ్యాను. నాతో పాటు ఇంకో అమ్మాయి shyam institute నుండి వచ్చింది. shyam institute నుండి ఇద్దరమే వెళ్ళాము. మా ఇద్దరం కూడా సెలెక్ట్ అయ్యాము. మాకు తీసుకునే బ్యాచ్లో టూ మెంబర్స్ మాత్రమే shyam institute నుంచి వెళ్ళాము. ఆ టూ మెంబర్స్ కూడా ఫస్ట్ అండ్ సెకండ్ వచ్చాము. వచ్చి ఇక్కడ త్రీ మంత్స్ కోచింగ్ అయింది. ఈ ఇక్కడ కోచింగ్ తీసుకున్నందుకు నాకు వచ్చే జాబ్కి చాలా తక్కువ. ఇక్కడ చదువుకుంటే గ్రూప్స్ కూడా క్వాలిఫై అవ్వచ్చు, జాబ్ కొట్టచ్చు. కానీ ఇప్పుడు నాకు ఈ జాబ్ చాలా అవసరం కాబట్టి నేను నేవీకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మా నాన్నగారు ఇక్కడ చాలా బాగా కోచింగ్ ఇస్తారు, వస్తే జాబ్ వస్తుంది, పక్కగా కష్టపడితే తప్పకుండా జాబ్ వస్తుందని చెప్పారు. అది కాకుండా మా అన్నయ్య వాళ్ళందరూ ఇక్కడే కోచింగ్ తీసుకున్నారు. వాళ్ళు కూడా సజెషన్ చేశారు, shyam institute చాలా బాగుంటుంది, కోచింగ్ చాలా బాగా ఇస్తారు, పక్కా జాబ్ వస్తుంది కష్టపడితే అని చెప్పారు. అందుకోసమని ఇక్కడికి వచ్చాము. వాళ్ళు చెప్పిన దానికన్నా చాలా బాగానే చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన చాలా తక్కువ అనిపించింది. చాలా బాగా క్లాసెస్ చెప్తున్నారు, హార్డ్ వర్క్ చాలా బాగా చేయిస్తున్నారు. అలాగే గ్రౌండ్ కూడా చాలా బాగుంది. గ్రౌండ్ అయితే మాత్రం ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఇంప్రూవ్ చేసుకున్నాం. నేవీకి సెలెక్ట్ అవడానికి కారణం కూడా ఇక్కడికి వచ్చాక గ్రౌండ్ చేయడం వల్ల నేవీకి సెలెక్ట్ అయ్యాము. ఫ్యాకల్టీ టీచింగ్ మాత్రం చాలా బాగుంది. చాలా బాగా అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. ఇన్ కేస్ ఏమైనా అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చెప్తే చెప్తున్నారు, తిరిగి చాలా బాగా చెప్తున్నారు. క్లాసెస్ కూడా చాలా బాగా అవుతున్నాయి. డైలీ ఎగ్జామ్స్ బాగా పెడుతున్నారు. అలా పెట్టడం వల్ల కూడా మనకి ఎంత మనం ఎంత చదువుకున్నాం ఏంటి అనేది ఇంప్రూవ్ అవుతూ వస్తుంది. ఎగ్జామ్స్ పెట్టడం చాలా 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 బెటర్, చాలా మంచిది కూడా. అలాగే సండే సండే ఎగ్జామ్స్ కూడా రాయడం వల్ల మనకి ఆ సన్ ఆ we one week ఏం నేర్చుకున్నాం, ఇంకా ఎంత ఇంప్రూవ్ అవుతున్నాం అన్నది తెలుస్తుంది. ఎప్పుడైనా సరే వీకర్స్తో కాకుండా టాపర్స్తో పోల్చుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళగలుగుతున్నామా, వాళ్ళతో పాటు మనం పోటీ పడగలుగుతున్నామా అనేది తెలుస్తుంది ఎప్పుడు కూడా. శ్యామ్ సార్ అయితే ఇక్కడ నువ్వు చదువుకునే చదువుకి నీకు వచ్చే జాబ్కి చాలా తేడా ఉందమ్మా, ఇంకా కష్టపడు ఇంకా కష్టపడు, దానిపైన ఆధారపడకుండా ఇంకా ఇంకా పైకి వెళ్ళాలని చెప్పి చాలా సపోర్ట్ చేశారు. చాలా చాలా బాగా కూడా ప్రోత్సహిస్తారు ప్రోత్సహిస్తున్నారు. ఇక్కడ లేడీస్కి చాలా సేఫ్టీ ఉంది. shyam institute హాస్టల్ కూడా చాలా సేఫ్గా ఉంటుంది అమ్మాయిలకి. అది కాకుండా అనుకుంటాం ప్రతి ఒక్కరం కూడా ఏంటి ఇన్ని రిస్ట్రిక్షన్స్ ఇన్ని ఇన్స్ట్రక్షన్స్ అని. కాకపోతే ఇలా లేక ఇలా ఉంటేనే మనం ఇలా ఉన్నాం, ఇంకా నార్మల్గా ఉంటే చాలా సఫర్ అవ్వాల్సి వచ్చేది. బయటకన్నా shyam institute హాస్టల్ చాలా బాగుంటుంది. చదువు కూడా బాగా చదువుకోవచ్చు, స్టడీ అవర్స్ పెడతారు, మేడమ్స్ కూడా చాలా బాగా కేర్ తీసుకుంటారు, అన్నీ బాగున్నాయి. యాక్చువల్గా ఫస్ట్ టైం Navy అమ్మాయిలకి సోల్జర్గా పోస్టులు తీయడం, ఆఫీసర్ ర్యాంక్స్ వేస్తే ర్యాంక్స్ అయితే చాలాసార్లు తీశారు, కానీ ఆ అమ్మాయిలకి Navy సోల్జర్స్గా ఫస్ట్ టైం తీయడం, ఆ ఫస్ట్ టైంలో కూడా Shyam institute నుంచి ఇద్దరు అమ్మాయిలం వెళ్ళాం. ఆ ఇద్దరు అమ్మాయిలం కూడా రన్నింగ్ వేసాం, క్వాలిఫై అయిపోయాం. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక గ్రౌండ్ చేశాక గ్రౌండ్ ఇంప్రూవ్ అయ్యాక అక్కడికి వెళ్ళి వేయగలిగాం. ఇక్కడికి శ్యామ్ ఇనిస్టిట్యూట్కి వచ్చిన తర్వాత ఈ జాబ్ రావడం చాలా ఆనందంగా ఉంది. నెక్స్ట్ వచ్చే వాళ్ళు మనం అన్ని బుక్స్ కాకుండా ఇక్కడ ఉన్న మెటీరియల్స్ చాలా బాగున్నాయి, అంత సబ్జెక్ట్ మాత్రం చాలా బాగుంది. వాళ్ళు సార్స్ చెప్పింది రోజు ఈరోజు క్లాస్ ఈరోజు చదువుకుంటూ వాళ్ళు పెట్టిన ఎగ్జామ్స్ రాసుకుంటూ ఏ క్లాస్ కూడా ఆబ్సెంట్ అవ్వకుండా నీట్గా చదువుకుంటే పక్కగా జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాబ్ వస్తుంది కూడా. కష్టపడాలి, వాళ్ళు పెట్టిన స్టడీ అవర్స్ అన్నీ కూడా ఫేస్ చేయాలి. ఫేస్ చేస్తే ఓన్లీ ఒక సిక్స్ మంత్స్ అంతే, తర్వాత మళ్ళీ మీకు నచ్చినట్టు మీరు చదవచ్చు, మీకు నచ్చినట్టు ఉండొచ్చు. జాబ్ వన్స్ జాబ్ వచ్చాక చాలా హ్యాపీగా ఉండొచ్చు, మనకు నచ్చింది చేయొచ్చు. ఈ సిక్స్ మంత్స్ కూడా వాళ్ళు చెప్పినట్టు కష్టపడి చదువుకుంటే పక్కగా మనకు జాబ్ అయితే వస్తుంది. అప్పుడు చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఇలాగ రోజు క్లాసెస్ విని రోజు ఎగ్జామ్స్ రాస్తే పక్కగా కష్టపడి చదివితే పక్కగా జాబ్ వస్తుందని చెప్పగలను. కాకపోతే అలా చదువుకొని ఉండకుండా మైండ్ మనం ఇలా చదివితే ఇలా మనకి అర్థమైతే ఇలా ఇలా ఎంత తక్కువ చదివినా కూడా చాలా తొందరగా అర్థమయ్యేటట్టు చదవాలి. అలా బట్టి పట్టుకొని కూర్చున్నా కూడా మనకి ఏం రాదు. అనుకుంటాం tenth inter certificates, degree certificates, only certificates సరిపోతాయి ఏదైనా జాబ్కి క్వాలిఫికేషన్ మాత్రమే అని. కానీ టెన్త్ ఉంటే ఆర్మీ ఆర్మీ ఆర్మీలోకి వెళ్ళొచ్చు, ఇంటర్ ఉంటే నేవీలోకి వెళ్ళొచ్చు. ఇంటర్ ఇన్ కేస్ ఆ టైంలో సర్లే ఇంటరే కదా పాస్ అయిపోవచ్చు అనుకుని కూర్చుంటే ఇప్పుడు inter admit card, navy admit card కూడా రాకపోయి ఉండేది నాకైతే మాత్రం. అప్పుడు చదవడం కష్టపడడం వల్ల నైన్ ఫిఫ్టీ మార్క్స్ దాటడం వల్ల Navy అడ్మిట్ కార్డ్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ Navy అడ్మిట్ కార్డ్ వచ్చాక నెక్స్ట్ ఇక్కడ గ్రౌండ్లో జాయిన్ అయ్యాక గ్రౌండ్ చేయడం, నెక్స్ట్ ఎగ్జామ్ రాయేసి గ్రౌండ్ వేయడం చాలా హ్యాపీగా అనిపించింది. అందరం అనుకుంటాం మనకి ఇంటి దగ్గర ఉంటే ప్రిపరేషన్ ఓన్ ప్రిపరేషన్ బాగుంటుంది చేయొచ్చు అని, కానీ మనకు ఒక గైడెన్స్ కావాలి. మనం ఇలా ఇలా చెయ్యాలమ్మా, ఇలా ఇలా చదవాలి అని అనుకోవాలి. చిన్నప్పటి నుంచి మనం యాక్చువల్గా మనం ఇంటి దగ్గర ఉండి సాధించాలి చెయ్యగలం అనుకుంటే ప్రతి ఒక్కరం కూడా చిన్నప్పటి నుంచి టెన్త్ వరకు చదువుకున్న వాళ్ళమే. అప్పుడు సార్లు చెప్పింది విని ఇక్కడికి వచ్చే వాళ్ళమే. కాకపోతే మళ్ళీ మనకు ఒకసారి రివైజ్ చేసి మళ్ళీ మనకి అర్థమయ్యేటట్టు చెప్పి క్లాసెస్ ఒకసారి వింటే ఆ ఓన్ తర్వాత క్లాసెస్ విన్నాక మొత్తం హార్డ్ వర్క్ చేసిన తర్వాత అప్పుడు మనం ఓన్ ప్రిపరేషన్ పెట్టుకోవచ్చు. కానీ ఏ క్లాసెస్ వినకుండా ఏమీ లేకుండా కూడా ఇంటి దగ్గర అలా ఓన్గా ప్రిపరేషన్ చేస్తామంటే చాలా కష్టమైపోద్ది. అందుకోసమని ఇన్స్టిట్యూట్లో ఏదైనా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలి. మన ఓన్ ప్రిపరేషన్ అయితే కరెక్ట్ కాదు. ఏ ఇన్స్టిట్యూట్ అంటే నా ఒపీనియన్ మేరకు అయితే shyam institute చాలా బెటర్, చాలా వరకు చాలా చాలా బెటర్ అని నేను చెప్తున్నాను. ఆరు నెలల కష్టానికి అరవై ఏళ్ళ జీవితం ఉంటుంది అని శ్యామ్ సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఆ సార్ చెప్పిన మాటలు నా లైఫ్లో నెరవేరినందుకు చాలా గర్వపడుతున్నాను. నా విజయానికి, నా గెలుపుకు కారణమైన మా తల్లిదండ్రులకు ధన్యవాదాలు. అలాగే శ్యామ్ సార్ కూడా ధన్యవాదాలు. శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చి నేను సెలెక్ట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you friends.